Hi hello good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి నేనైతే ఒక ఈవెంట్ ఉందని చెప్పేసి ఊరైతే వెళ్ళాను అనమాట. సో ఈ క్లైమేట్ అంతా చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తున్నది? నేనైతే banglore అయితే వెళ్తున్నానండి. సో యశ్వంత్పూర్ అయితే దిగాలి ఇంకా మేము. ఇంకా అక్కడ దిగిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది. సో ఫ్యామిలీ ఫంక్షన్ కోసం అని చెప్పి వచ్చానమాట. యశ్వంత్పూర్ అయితే దిగాము. ఇంక ఇక్కడి నుంచి అయితే క్యాబ్ ఏమైనా చేయించుకుని వెళ్ళాలన్నమాట. సో నేను ఫస్ట్ టైం అయితే banglore వస్తున్నాను. సో ఇక్కడ లోకల్ ప్లేసెస్ కూడా కొంచెం అలా తిరుగుదామని చెప్పి అనుకున్నాను. టూ డేసే ఉంటాం కాబట్టి ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయకపోయినా ఫేమస్ ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో స్టేషన్ నుంచి అయితే ఇలా ఆటో తీసుకుని మా రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆడవాళ్ళకి ఎక్కడికి వచ్చినా షాపింగ్ పిచ్చి అయితే పోదు కదా. సో ఈ ఫేమస్ అయిన చిక్పేట అయితే షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్తున్న తోవలో ఇలాగ సెక్రటేరియట్ అయితే కనిపించింది. ఇంకా అక్కడైతే పిక్స్ అవన్నీ కూడా తీసాము, దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఇంకా ఇది నైట్ విజన్లో చూస్తే అదిరిపోతుంది, సేమ్ మైసూర్ ప్యాలెస్ లాగే కనిపిస్తుంది అనమాట మనకి. సో మీ అందరూ బెంగళూరులో ఉన్న వాళ్ళు విజిట్ చేసే ఉంటారు. ఇంకా banglore వెళ్ళిన వాళ్ళు ఎవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే చిక్పేట్ మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదంతా కూడా ఇలా హోల్సేల్గా అమ్ముతారు కదా, ఇంకా అవన్నమాట. నేను కొన్ని కొన్ని పిక్స్ అనేవి మాత్రమే తీసాను, ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఆ టైంలో మొబైల్స్ తీసి మనం వీడియోలు తీస్తే కనుక మళ్ళీ ఎక్కడైనా మిస్ అయితే ఇబ్బంది కదా. మెయిన్ ఏంటంటే అన్ని చోట్ల కూడా బార్గెన్ చేస్తేనే మనకి ఇదవుతుంది, లేకపోతే వాళ్ళు అసలు లాంగ్వేజ్ వచ్చినా కూడా మాట్లాడట్లేదు అనమాట. సో దానివల్ల ప్రాబ్లం అయింది ఇంకా మాకైతేను. సో ఆ లోకల్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళడం వల్ల అయితే మంచిది మనకి షాపింగ్ అనేది. కానీ ఐటమ్స్ అయితే అద్దరిపోయేలాగా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ ఏమేమి కొన్నాను అనేది కూడా షార్ట్స్లో అయితే మీకు పోస్ట్ చేస్తాను, ఏమేమి తీసుకున్నాను అనేది కూడాను. సో ఇంక ఇక్కడి నుంచి అయితే కనుక మేము ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. సో చిక్పేట్ మార్కెట్ లోపల నుంచి నడుచుకెళ్తే ఇలాగా ఫ్లవర్స్ మార్కెట్ అయితే వస్తుంది. ఇది మొత్తం హోల్సేల్గా ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడైతే మనకు దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ మేము అయితే వచ్చాము. ఎవరు కొన్నా కొనకపోయినా ఈ ఫ్లవర్స్ మార్కెట్ని అయితే చూడడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బాగుంది మార్కెట్ అంతా కూడా. ఇంకా ఫ్లవర్స్ ఎక్కడ చూసినా చాలా తక్కువ రేట్లకు కూడా అమ్ముతున్నారు అనమాట. మొత్తము రకరకాల ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడైతే చూసాము. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, ఎందుకంటే ఫ్లవర్స్ అంటే ఆడవాళ్ళకి ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి. సో ఇంక ఇక్కడైతే మేము ఈ ఫ్లవర్స్ మార్కెట్లోకి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ గులాబీలు కానీ ఇంకా చామంతులు కానీ రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడే బొకేస్ అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అలాగే పెళ్లి దండలు కానీ ఇంకా జడలో పెట్టుకునే మాలలు ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడ మెయిన్గా దవనం వీటితో కూడా చేస్తున్నారు. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అన్ని కేజీలు కూడా చాలా తక్కువ రేట్లకి ఇస్తున్నారు అనమాట ఇక్కడైతేను. సో ఇంక ఇక్కడ నుంచి కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం మేము కూడా.
సో ఇక్కడైతే ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే అనమాట. చూసారు కదా, ఇదైతే మనకి సెంట్రల్ అవి ఎలాగుంటాయో, సో ఇది banglore central అని చెప్పచ్చు అనమాట. ఇందులో మొత్తము బట్టల షాపులు కానీ ఇంకా ఐనాక్స్ థియేటర్లు కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులోనైతే కాంప్లెక్స్ లాంటిది ఇది ఒక. సో ఇంక ఇక్కడైతే ఇది చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. క్యాబ్లో వెళ్తున్నాం కదా. బెంగళూరు ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఇంకోటి ఏంటంటే క్లైమేట్ కూడా అప్పటికప్పుడే ఎండ వస్తున్నది, అప్పటికప్పుడే వర్షం అనేది ఫుల్గా పడుతున్నది అనమాట. సో ఇంకా అలా క్యాబ్లో వెళ్తుండగా ఇక్కడ అయితే ఏదో ఒక పార్క్ లాంటిది కూడా ఏదో కనిపించింది. సో ఇంకా అవన్నీ కూడా అలా చూస్తూ వెళ్ళామన్నమాట. ఎక్కువ డేస్ ఉంటే బెంగళూరులో మొత్తం తిరగడానికి అయితే అవుతుంది. మాకున్న టూ డేస్లో కొంచెంగా అయితే తిరిగామన్నమాట. ఇంకా సో బెంగళూరుకి ఎంతో ఫేమస్ అయిన టెంపుల్కి అయితే ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట. సో ఆ తోవలో ఇది ఒక పార్క్ లాంటిది ఏదో కనిపించింది. మీ ఎవరికైనా దీని నేమ్ తెలిస్తే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఏంటో అన్నది. సో ఇంక ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్తాం. సో ఇంక ఇక్కడైతే మేము టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ చూస్తే అర్థమవుతున్నది కదా, బనశంకరి అమ్మవారి టెంపుల్ అండి. చాలా అంటే చాలా పెద్దది టెంపుల్. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఫ్రైడే కదా, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. మాకు తెలియదు, బట్ ఇంకా ఉన్నది కూడా మాకు టూ డేసే కాబట్టి ఇంకా వెళ్ళామన్నమాట. బట్ లైన్ అనేది స్పీడ్గానే కదిలింది. సో ఇక్కడ ఏంటంటే నిమ్మడొక్కలతో దీపాలు, ఇంకా మనకి గుమ్మడి దీంతో దీపాలు అనేవి పెడుతున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ రాయి మీద అయితే చెయ్యి పెట్టి మనం ఏ కోరిక అయితే కోరాలనుకున్నామో అమ్మవారు నా కోరిక అడిగిన తర్వాత ఈ రాయి అనేది మన చేతులు టర్న్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడైతే బాగా జనాలు ఉన్నారు. ఇంకా అలా చూసుకుని వచ్చాం. ఈ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ అన్నదానం చూసారు కదా, అన్నదానం ప్రసాదం అది మొత్తం కూడా అక్కడైతే అవుతున్నది అనమాట. ఈవినింగ్ అప్పుడు కూడా టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. సో బెంగళూరు వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా చూడవలసిన టెంపుల్ బనశంకరి అమ్మవారి టెంపుల్ అండి. ఈ అమ్మవారు కూడా చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు అనమాట. ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. సో ఈ టెంపుల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలోనే మనకి గణపతి టెంపుల్ ఉందన్నమాట. ఇది దొడ్డ గణపతి టెంపుల్ అనమాట. చాలా అంటే చాలా పెద్ద గణపతి అనమాట. ఇంకా అలాగే బసవన్న టెంపుల్ అని కూడా అంటారు. ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే తీసుకుని మేము వెళ్ళాం అనమాట. టెంపుల్ కానీ ఆ స్వామివారు కానీ చాలా అంటే చాలా బాగున్నారు. ఎంత పెద్దది ఉందంటే రూమ్లోని అసలు మనకి చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట. అంత పెద్ద గణపతిని అయితే మేము చూసాము. ఇంకా అక్కడి నుంచి బసవన్న టెంపుల్ పైకి అయితే ఉంది కొండ మీద.
సో ఇంకా అక్కడైతే పక్కన ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట కొండ మీదకి వెళ్ళడానికి బసవన్న టెంపుల్ కోసమని. ఇంకా నైట్ అయిపోయింది కదా, కొంచెం లైటింగ్ అయితే తక్కువగానే ఉంది మాకైతే మొబైల్లో క్యాప్చర్ చేయడానికి అయితే. సో ఈ పక్కనంతా కూడా ఇలాగా బొమ్మలు అనేవి ఉన్నాయన్నమాట, ఒక పార్క్ లాగా ఉంది ఆ పక్కనంతా కూడాను. సో ఇంకా ఇవన్నీ కూడా ఇలాగా షూట్ చేస్తూ పైకి అయితే వెళ్ళాము. కొన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడైతే బసవన్న టెంపుల్ అయితే ఉంది. సో ఇక్కడ మొబైల్స్ అవి కూడా not allowed, but కొంచెంగా తీసాను అనమాట. చూసారు కదా బసవన్న ఎంత బాగున్నారో. సో ఇక్కడైతే ఇంకా ప్రసాదం అనేది ఇచ్చారనమాట. ఇది కేసరి టైప్లో ఉంది. ఇంకా ఇదైతే తీసుకుని తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye.